Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో 18వ అధ్యాయం చదవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనము గురుచరిత్రలో ఒక 8 ముఖ్యమైన అధ్యాయాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదండి. అందులో 13, 14, 17వ అధ్యాయం గురించి మనం తెలుసుకున్నామండి. ఈరోజు 18వ అధ్యాయం గురించి మనం తెలుసుకోబోతున్నాం. అయితే చాలామంది ఆర్థికంగా చాలా ఇబ్బందులలో ఉంటారండి. ఆ ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి మనకు తొలగిపోవాలి అంటే డబ్బుకు సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉన్నా కూడా ఈ 18వ అధ్యాయం మీరు చదవండి. ఖచ్చితంగా మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అయితే తీరిపోతాయి అండి. మరి ఆర్థిక సమస్యలు అంటే ఎలాంటివి అని కూడా కొంతమందికి డౌట్ వస్తుందండి. ఎలాంటివి అంటే మీరు ఎవరికన్నా అప్పు ఇయ్యాల్సి ఉంటే మీకు ఆ అప్పు అనేటువంటిది త్వరలో ఆ స్వామి అనేటువంటి తీర్చే అటువంటి మార్గాన్ని చూపిస్తారండి. ఒకవేళ ఎవరి నుండైనా మీకు డబ్బులు రావాల్సి ఉన్నట్లు అయితే పలానా వ్యక్తి నుంచి మాకు ఆ డబ్బులు అనేటువంటివి రావాలి స్వామి అని చెప్పుకొని ఆ వ్యక్తి యొక్క పేరు చెప్పుకొని ఆ డబ్బులు మీ ఇంటికి చేరేంత వరకు మీరు ఈ 8వ అధ్యాయం అనేటువంటిది చదవండి. మళ్ళీ ఇంకా ఎలాంటి రకాలంటే మీకు ఇల్లు కట్టుకుంటున్నారనుకోండి, మీకు లోన్ శాంక్షన్ కావాలనుకున్నా, లేకపోతే మీరు ఎవరికన్నా ఎక్కువ మొత్తంలో బాకీ ఉన్నా కూడా అవి తీర్చలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఈఎంఐలు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, ఇంకా ఎలాంటి సమస్యలైనా డబ్బుకు సంబంధించి మీరు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా కూడా మీరు ఈ అధ్యాయం చదవడం వల్ల 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. మరి ఇది ఎలా చదవాలి, ఏ రోజు స్టార్ట్ చేయాలి అని చూసినట్లయితే మీ సమస్యను బట్టి మీరు ఈ వీడియో చూసిన వెంటనే మీరు చదవడం మొదలు పెట్టండి. అంటే మీరు పొద్దున స్నానం మంచి పొద్దున్న లేవగానే తల స్నానం చేసేసి మీరు ఏ రోజైతే మొదలు పెడతారో ఆ రోజైతే కంపల్సరీ తల స్నానం చేయాలి అండి. తల స్నానం చేసేసి మీరు ఆ రోజు నుంచి ఒక కంటిన్యూస్గా ఒక 11 డేస్ కానీ ఒక 21 డేస్ కానీ మీరు చదవండి. లేదు అలా మేము చదవలేమండి, మేము జాబ్స్కి వెళ్ళే వాళ్ళం, జాబ్స్కి చేసేవాళ్ళము, మాకు అంత టైం అనేటువంటిది ఉండదు అని మీరు అనుకున్నట్లయితే మీరు ఏ రోజైతే మీరు పూజ చేసుకుంటారో మీరు పూజ చేసుకున్న రోజు చదువుకోండి. అలా అయినా ఫలితం అనేటువంటిది ఉంటుందండి. స్వామి ఒక్కసారి చదివినా, మనస్ఫూర్తిగా ఒక్కసారి చదివినా కూడా మనకు ఫలితాన్ని ఇస్తాడు. లేదు అంటే వారి కర్మ అనేటువంటి తొలగించడం కోసము అని స్వామి ఎక్కువ సార్లు కూడా చదివించుకొని రిజల్ట్ అనేటువంటి చూపిస్తారండి. కానీ రిజల్ట్ మాత్రం కంపల్సరీ ఉంటుందండి. అది వారి వారి అదృష్టాన్ని బట్టి, వారి యొక్క భక్తిని బట్టి ఉంటుందండి. కొంతమందికి ఒక్కసారి చదవగానే రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అయితే దీన్ని ఏ రోజు మొదలు పెడితే ఎక్కువ ఫలితం ఉంటుంది అంటే గురువారం రోజు మీరు మొదలు పెడితే చాలా త్వరగా ఫలితం అనేటువంటిది కనిపిస్తుందండి. కానీ కొంతమంది ఆ రోజు కూడా వీలు పడని వాళ్ళు మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటారో ఆ రోజు చదువుకోండి. పొద్దున వీలు పడని వాళ్ళు సాయంకాలమైనా చదువుకోవచ్చండి. ఎలాంటి ప్రాబ్లం అనేటువంటిది లేదు. కానీ ఇది చదివినప్పుడు మాత్రం మీరు నాన్ వెజ్ తినకుండా ఉండేటట్లు చూసుకోండి. ఎందుకు అంటే దత్తాత్రేయ స్వామికి ఎక్కడైతే జీవహింస జరుగుతుందో అక్కడ తను ఉండను అని చెప్పారండి. అది మా gurucharithra పుస్తకంలో ఉంది అండి. ఈ పుస్తకం పూర్తిగా చదివిన వాళ్ళకి అర్థమవుతుందండి. సో అందుకోసమని కొంతమంది నిత్యపారాయణం చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు తీసుకోరు. కొంతమంది ఏమో నాన్ వెజ్ తీసుకుంటారు. సో అలా తీసుకోకండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే స్వామి స్వయంగా అందులో చెప్పారండి, ఎక్కడైతే జీవహింస చేస్తారో అక్కడ నేను ఉండను అని చెప్తారండి. అందుకోసమని ఆ రోజు మనం నాన్ వెజ్ తినకుండా ఉండడానికే ప్రయత్నించాలి అండి. ప్రతి ఒక్కరు పూజ చేసుకుంటారు కదండి. సో మీరు ఏ పూజ చేసుకున్నప్పుడు ఏదో ఒక రోజు అయితే నాన్ వెజ్ తినకుండా ఉంటారు కదండి. సో ఆ రోజు మాత్రం చదువుకోవడానికి ప్రయత్నించండి.